హోలీ పండుగను దేశవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా ఎంతో ఆనందంగా నిర్వహించుకుంటారు. పర్యావరణానికి హాని కలగనటువంటి రంగులను ఉపయోగిస్తూ ఎంతో సంతోషంగా ఈ పండుగను దేశం మొత్తం జరుపుకోవడం మనకు తెలిసిన విషయమే. అయితే ప్రతి సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి రోజు దేశవ్యాప్తంగా హోలీ పండుగను నిర్వహించుకుంటారు. అయితే మన దేశంలో కొన్ని ప్రాంతాలలో ముందుగానే హోలీ వేడుకలు ప్రారంభమవుతాయి. ఈ విధమైనటువంటి ప్రాంతాలలో వారణాసి ఒకటి. ప్రతి సంవత్సరం వారణాసిలో హోలీ పండుగ ఐదు రోజుల ముందు నుంచి హోలీ పండుగలు ప్రారంభమవుతాయి. కాశీలోని పార్వతీ పరమేశ్వరుడి విగ్రహాలపై భక్తులు రంగులు చల్లి హోలీ వేడుకలను నిర్వహించుకుంటారు. అయితే ఈ విధంగా స్వామివారి విగ్రహాలపై రంగులు చల్లుకోవడం వెనుక కూడా ఒక కథ ఉంది. పురాణాల ప్రకారం విశ్వనాథుడు ఈ ఏకాదశి రోజున అమ్మవారిని తీసుకొని హిమాలయ పర్వతం నుంచి కాశీ నగరానికి వస్తారు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు హిమాలయాల నుంచి కాశీకి చేరుకున్న సమయంలో భక్తులు ఆనందంగా రంగులను చల్లుతూ పండుగను నిర్వహించుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. కాశీలోని ఈ విధమైనటువంటి హోలీ పండుగలు నిర్వహించుకోవడం గత మూడు వందల యాభై ఏడు సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఈ వేడుకలలో భాగంగా భక్తులు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలను ఊరేగిస్తూ స్వామివారి విగ్రహాలపై రంగులు చల్లుతూ కుల మతాలకు అతీతంగా అక్కడి ప్రజలు ఎంతో ఆనందంగా హోలీ పండుగను నిర్వహించుకుంటారు. ఇప్పటికీ కూడా అక్కడి ప్రజలు అదే ఆనవాయితీని కొనసాగిస్తూ హోలీ పండుగను నిర్వహించుకుంటారు. ఈ విధమైన హోలీ పండుగకు మూడు వందల యాభై ఏడు సంవత్సరాల చరిత్ర ఉందని, ఈ వేడుకలను ఆలయ సంప్రదాయ పూజారి సారథ్యం వహిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఓం నమః శివాయ.